ఈ రాత్రే రావచ్చేమో, ఈ రాత్రే నీ ప్రాణం పోవచ్చేమో, ఈ రాత్రే నీవు నరకానికి పోవచ్చేమో. ఒకసారి ఆలోచించు. ఈ రాత్రే యేసుప్రభువారు మరి ఆయన తన దూతలతో వస్తే, ఈ రాత్రే నీ ప్రాణం పోతే నీ పరిస్థితి ఏమైందో ఆలోచించు. ప్రియమైన దేవుని వలన దేవుడి వాక్యాన్ని నేర్చుకోవాలని, దేవుని కొరకు బ్రతకాలని దేవుడే నీకు ఈ బ్రతుకునిస్తే దేవుని మర్చిపోయి బ్రతికితే నువ్వు భూమి మీద ఎలా బ్రతకగలవు? ఎలా నిన్ను నీవు రక్షించుకోగలవు? దేవుని మాటలే ప్రతి మనిషిని రక్షించగలదండి. దేవుని మాటల వల్లే మనిషి ఈ భూమి మీద బ్రతకగలడండి. అందుకనే యేసుప్రభు వారు ఒక మాట అంటున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము చూడండి. అంటే యేసుప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడే ఎంత మంచి మాటలు పలుకుతున్నాడు ఒకసారి మనం చూద్దాం. 4వ అధ్యాయం మొదటి నుంచి, మత్తయి సువార్త 4వ అధ్యాయం మొదటి నుంచి.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యము కొనిపోబడెను.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడకు ఆత్మ వల అరణ్యమునకు కొనిపోబడెను.
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగినట్లు ఆజ్ఞాపించమనెను.
40 దినాలు 40 రాత్రులు ఉపవాసమున్న పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమనెను.
అందుకు ఆయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే, చూశారండి, ప్రతి మాట వలను.
ప్రతి మాట వలన జీవించును.
చూశారండి ప్రియులారా, మనిషి బ్రతకాలంటే దేవుడి దయ, మనిషి బ్రతకాలంటే దేవుడి మాటలే మనిషిని బ్రతికిస్తాయండి. మనం ఎంత సంపాదించుకొని ఎంత కూడబెట్టుకున్నా అవి మనల్ని రక్షించలేవు. చాలా మంది తిండి కోసము ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఈ యొక్క కడుపుకి ఎంతగా కష్టపడుతున్నారో ఆ కష్టాన్ని వృధాగా దారపోస్తూ భూమి మీద వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. అందుకే ఏమంటున్నాడంటే మనిషి రొట్టె వల్లనే కాదు బ్రతికేది. ఈ రొట్టె ఉదయం తింటే మళ్ళీ మధ్యాహ్నానికి కావాలి, మళ్ళా మధ్యాహ్నం తింటే సాయంత్రం కావాలి.
రాత్రికి.
కానీ దేవుని వాక్యము ఇప్పుడు వింటే ఇదిగో అప్పటికి పరలోకానికైనా నిన్నేం చేస్తుంది?
తీసుకుపోతుంది.
తీసుకెళ్తుంది. కానీ ఇప్పుడు తిన్న ఈ రొట్టె, ఈ శరీర సంబంధమైన ఈ రొట్టె ఎప్పటి వరకు పనిచేస్తుందంటే నీవు బ్రతుకున్నంత వరకే పనిచేస్తుంది. కానీ చనిపోతే అది పనికిరాదు.
పనికిరాదు.
2 రోజులు సట్లో పెట్టి దాన్ని తినకుండా ఉండు, ముట్టకుండా ఉండు, ఎలా ఉంటుంది?
బూజు వచ్చింది.
వాసన కంపు కొట్టిద్ది. కానీ దేవుని మాట